వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీలో ఉద్యోగ సంఘ నేతల ఎంపిక అయితే జరుగుతుంది. మరి వివరాలు ఏంటనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే ఏపీ ఎన్జిఓ నూతన అధ్యక్షుడిగా శివారెడ్డి ఎంపికయ్యారు. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారిగానే స్పీచ్ చేస్తూ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలపై చాలా క్లారిటీగా అయితే ఉన్నారని అర్థమవుతుంది. ఏపీ ఎన్జిఓ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా కేవి శివారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా చౌదరి పురుషోత్తమ నాయుడు ఎన్నికయ్యారు. అయితే గురువారం విజయవాడ ఏపీ ఎన్జిఓ భవన్లో నిర్వహించిన ఎన్నికల్లో కార్యవర్గ సభ్యులు వీరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా నూతన అధ్యక్షుడు శివారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఐకసాలోని నూట ఎనిమిది సంఘాల సహకారంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పింఛనర్లు, అవుట్సోర్సింగ్, ఒప్పంద ఉద్యోగుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తామని ఈ యొక్క సందర్భంగా హామీ ఇచ్చారు. అంతేకాదండి, ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను కూడా నెరవేర్చే వరకు పోరాడతామని స్పష్టమైతే స్పష్టత అయితే ఇచ్చారు. మొత్తానికి కొత్తగా మాట్లాడుతున్న సందర్భంగా అదిరిపోయే స్పీచ్ ఇచ్చారంటూ కొంతమంది కామెంట్లు అయితే పెడుతున్నారు. అధ్యక్ష ప్రధాన కార్యదర్శితో పాటు సహాధ్యక్షుడిగా దస్తగిరి రెడ్డి, ఉపాధ్యక్షుడిగా వెంకటేశ్వర్లు పదవి బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక పూర్వ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ తమ పదవి కాలంలో మద్దతుగా నిలిచిన ఉద్యోగ సంఘ నాయకులకు కృతజ్ఞతలు అయితే తెలిపారు.